అందరికీ వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథములో నుండి జ్ఞాని అయిన సొలొమోను రాసిన సామెతల గ్రంథం 29వ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను. ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. ఇది ఒక తీవ్రమైన హెచ్చరికగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు యేసు ప్రభువును నీ రక్షకునిగా దేవునిగా అంగీకరించిన నాట నుండి నేటి వరకు అనేకమైనటువంటి ప్రసంగాలు లేదా సందేశములు నీవు విని ఉండవచ్చు, లేదా వింటూనే ఉన్నావు కావచ్చు. ఒక సత్యం ఏంటంటే, ప్రతి సందేశము లేదా ప్రతి ప్రసంగము కూడా దేవుడు తన దాసుని ద్వారా మన ఆధ్యాత్మిక జీవితంలో సరిదిద్దడానికి చేస్తున్న ఒక గద్దింపుగా మనము భావించాలి, అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకొని లోబడడానికి మనము సిద్ధపడాలి. ఒకవేళ అర్థం చేసుకోకుండా, లోబడకుండా, అపార్థం చేసుకొని మనము తిరుగుబాటు స్వభావంతో ఉన్నట్లయితే, ఆయన వైపు తిరగకుండా ఉన్నట్లయితే, తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమయ్యే ప్రమాదం పొంచి ఉన్నదని ఇక్కడ మనము గమనిస్తూ ఉంటున్నాం. మోషే నాయకత్వంలో దాతాను, అబీరాము అలా కొంతమంది తిరుగుబాటు చేశారు, లోబడలేదు. ఆ కారణం చేత వారితో పాటు కోరహు కూడా ఉన్నాడు. వాళ్ళు చూస్తుండగానే వారి నేల, కాళ్ళ క్రింద ఉన్న నేల నెరవిడిచింది, పగిలింది. అందులో కుప్పగూలి వారు మరణించడం జరిగింది. అలాంటి స్థితి మనకెవరికి రాకుండా జాగ్రత్త పడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. అందరికీ వందనాలు.